హాయ్ అండోయ్, మళ్ళీ వచ్చేసానండి. ఏం లేదండి, సింపుల్ అంటే చాలా సింపుల్ రెసిపీ ఎగ్ ఆమ్లెట్ నా స్టైల్లో ఎలానో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సాల్టు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం, కొంచెం ధనియాల పొడి వేసి ఒకటి లేదా రెండు ఎగ్స్ వేసి బాగా బీట్ చేసుకోండి. అంతే అండి ప్రాసెస్. ఇప్పుడు మనం ఆమ్లెట్ వేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్, టాటా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, బాయ్. హాయ్ అండోయ్, మళ్ళీ వచ్చేసానండి. ఏం లేదండి, సింపుల్ అంటే చాలా సింపుల్ రెసిపీ ఎగ్ ఆమ్లెట్ నా స్టైల్లో ఎలానో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సాల్టు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం, కొంచెం ధనియాల పొడి వేసి ఒకటి లేదా రెండు ఎగ్స్ వేసి బాగా బీట్ చేసుకోండి. అంతే అండి ప్రాసెస్. ఇప్పుడు మనం ఆమ్లెట్ వేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్, టాటా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, బాయ్.